అందరూ బయటికి వెళ్తుంటే శ్రీను చూసి ఆద్య చేయి లాగుతూ ఉంటాడు. ఏ శ్రీను, నన్నెందుకు లాగుతున్నావు అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. సరే కానీ మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు? టెంపుల్కి వెళ్తున్నాం. శౌర్యకు కాల్ చేసి టెంపుల్కి రా అని పెద్దనాన్న చెప్పారు. ఇల్లరికం కోసం మాట్లాడతారట అని ఈ విధంగా ఆద్య చెప్తుంటే, అయినా మన ఇద్దరికి అంత ప్రాబ్లం ఏమి ఉండదులే, ఎందుకంటే ఇదే పుట్టిల్లు ఇదే అత్తారిల్లు. శ్రీను, పగటి కలలు కనాకు, నేను నిన్ను సచ్చినా పెళ్లి చేసుకోను, దానికి నేనెందుకు చేస్తానులే కానీ నిన్నే పెళ్లి చేసుకుంటాను ఆద్య అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆద్య వెళ్తుంటే ఆద్య చెయ్యి మళ్ళా లాగుతూ ఉంటాడు. వెంటనే ఆద్య శ్రీను మీద పడుతూ ఉంటుంది. ఒకరు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆద్య అని జానకి పిలుస్తూ ఉంటుంది. అమ్మో పెద్దమ్మ పిలుస్తుంది అని వెంటనే జానకి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి పెద్దమ్మ ఎందుకు పిలిచావు? సరే కానమ్మా, ఇంతసేపు నువ్వు ఎటు వెళ్ళావమ్మా? మా ఫ్రెండ్ కాల్ చేసింది పెద్దమ్మ, మాట్లాడి వస్తున్నాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మ రా గుడికి వెళ్దాం అని ఆద్యను కూడా తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక అందరూ గుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక రఘురామ్ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. నమస్తే బావగారు. నమస్తే. ఏంటి బావగారు అంత త్వరగా గుడికి రమ్మని ఎందుకు పిలిచారు? ఇల్లరికం. ఏంటి ఇల్లరికమ్మా? అవును, మీ అబ్బాయి మా ఇంటిలో ఉండాలి అని ఈ విధంగా రఘురామ్ చెప్పగానే ఇక శౌర్య వాళ్ళమ్మ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి మా అబ్బాయి మీ ఇంట్లో ఉంటాడా? అలా నేను ఒప్పుకోను అని ఈ విధంగా చెప్పగానే ఇక రఘురామ్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను చేసిన పని కరెక్ట్గా ఫిక్స్ అయిపోయింది, ఇప్పుడు మా ఇద్దరి పెళ్ళి ఆగిపోతుందిలే అని ఈ విధంగా చాలా హ్యాపీగా ఉంటుంది. మా అబ్బాయి మీ ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను, మా అబ్బాయి లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని ఈ విధంగా చెప్పగానే, మరి అలా అంటే మా రామలక్ష్మి పెళ్లి చేసుకోనని చెబుతుంది అని ఈ విధంగా రఘురామ్ అనగానే, సరే చేసుకోకుంటామే, మీ అమ్మాయి కాకుంటే ఇంకో అమ్మాయి కూడా మా అబ్బాయికి దొరుకుతుందిలే అని ఈ విధంగా చెప్పగానే రఘురామ్ అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ప్రేమించుకుంటే ఇంతకంటే అందమైన అమ్మాయి, అందమైన మనసున్న అమ్మాయి మా అబ్బాయికి దొరుకుతుంది అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. చూసావా, శౌర్య కాకుండా శౌర్య వాళ్ళ అమ్మ కూడా ఇన్ని రోజులు నాటకం ఆడింది అని ఈ విధంగా రామలక్ష్మి ఆద్యకు చెప్తూ ఉంటుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది అని ఈ విధంగా ఆద్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య కూడా అప్పుడే వస్తాడు. అప్పుడే శౌర్య కూడా వస్తాడు. దాంతో గమనించి శౌర్య వాళ్ళమ్మ వెంటనే చాటంగా తీసుకుపోయి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు లాగుతున్నావు? అరే ఇప్పుడు నిన్ను ఇల్లరికంగా పోవాలంట, ఇప్పుడు నీకు పెళ్ళయ్యాక నువ్వు ఆ రఘురాం వాళ్ళ ఇంట్లో ఉండాలంట, నువ్వు అలా పోతే నిన్ను చూడలేకుండా ఉండనురా అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, వద్దని చెప్తాను, అదే కాదు నిన్ను మాటల్లో ముంచి రప్పించేటట్టు చేస్తారా ఆ రఘురామ్ అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అయినా నీకు అంత ఏం గతి పట్టిందిరా? ఆ అస్మితనే మన ఇంటి వరకు వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాను అని అంత బ్రతిమలాడుతుంది కదరా, నువ్వు తనని ప్రేమించవచ్చు కదా, ఈ రామలక్ష్మిని ఎందుకు ప్రేమిస్తున్నావు అని ఈ విధంగా శౌర్య వల్ల అమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ, నేను రామలక్ష్మి మాత్రమే పెళ్లి చేసుకుంటాను. అరే నీకు చెప్పేది అర్థం అవ్వట్లేదురా, అస్మిత నిన్ను చాలా ప్రేమిస్తుంది, ఈ రామలక్ష్మి నిన్ను అంతా ప్రేమిస్తలేదురా. ఎందుకంటే ఒకవేళ ఆ అస్మిత ఇలా ఎవరైనా చెడుగా చెప్తే నమ్మేది కాదు, కానీ ఈ రామలక్ష్మి అందరి మాటలు విని నమ్ముతుందిరా. నువ్వు అస్మితనే పెళ్లి చేసుకోవడం మంచిది అనిపిస్తుందిరా అని ఈ విధంగా శౌర్య వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అయినా నాన్న, నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేనురా, నువ్వు నాతోనే ఉండాలిరా అని ఈ విధంగా శౌర్య వాళ్ళమ్మ చాలా ఏడ్చుకుంటూ నటిస్తూ ఉంటుంది. ఇక శౌర్య కూడా అవును కదా, రామలక్ష్మి నన్ను ప్రేమించడమే లేదు, ఆ అస్మిత నన్ను ప్రేమిస్తుంది కదా, సరే అమ్మా నేను కూడా ఇల్లరికంగా పోనని చెప్తానమ్మా అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య వాళ్ళమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే నాన్న, నువ్వు ఇట్నుంచి రా, నేను అట్నుంచి వస్తాను, మళ్ళా నేను చెప్పానేమో అని అనుకుంటారా అని ఈ విధంగా చెప్పి ఇక వెంటనే శౌర్య వాళ్ళమ్మ రఘురామ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. శౌర్య కూడా వెళ్తూ ఉంటాడు. ఇక ఆడ శౌర్య కూర్చోగానే, శౌర్య నీకు మా అమ్మాయి మీద ప్రేమ ఉంది కదా అని ఈ విధంగా రఘురామ్ అడగగానే ఇక శౌర్య అలానే చూస్తూ ఉంటాడు. చెప్పు బాబు, ఏంటి అలా ఆలోచిస్తున్నావు అని ఈ విధంగా రఘురామ్ అడగగానే ఉంది మామయ్య అని ఈ విధంగా శౌర్య కూడా చెప్తూ ఉంటాడు. అయితే నువ్వు మా ఇంటికి ఇల్లరికంగా రావాలి అని ఈ విధంగా చెప్పగానే అలానే చూస్తూ ఉంటాడు. ఏం చెప్పాలి అర్థం అవ్వట్లేదే అని ఈ విధంగా మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏంటి మామయ్య ఇల్లరికంగానా? నేను ఇల్లరికంగా రాను మామయ్య అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఎందుకంటే నేను లేకుండా మా అమ్మ ఒక్క క్షణం కూడా ఉండలేదు, నేను రాను మామయ్య. అంత కావాలంటే రామలక్ష్మి మా ఇంటికి వస్తుంది కదా, నేను మీ ఇంటికి ఇల్లరికంగా రావడం ఏంటి అని ఈ విధంగా శౌర్య చెప్పగానే, ఏంటి బాబు రావా? ఒకవేళ నువ్వు రాకుంటే మా అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోదంట అని ఈ విధంగా రఘురామ్ చెప్పగానే, ఇక శౌర్య అలానే చూస్తూ ఉంటాడు. ఇక శౌర్యకు మరోవైపు రామలక్ష్మి మీద ప్రేమ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు కూడా విని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. రామలక్ష్మికి నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి వచ్చేది, నా మీద ప్రేమ లేదు కాబట్టే కదా మా ఇంటికి రానంటుంది అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక రఘురామ్ ఏం అడుగుతాడు, ఏం చెప్తాడో అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.